వెల్కమ్ టు APTS5NEWS. కర్నూల్ జిల్లా హొళగుంద మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీహొళగుంద మండల కన్వీనర్ ఎం అమనుల్లా మాట్లాడుతూ తెలుగు రాష్ట్ర ప్రజలకు, పత్రికా విలేకరులకు, అధికారులకు, ప్రజాప్రతినిధులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలిపారు. రాబోయే స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని ప్రజలను కోరారు. కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలో వస్తే కాబోయే ప్రధాని రాహుల్ గాంధీ ప్రత్యేక హోదా మొదటి సంతకం చేస్తానని హామీ ఇవ్వడం జరిగిందని, రైతు రుణమాఫీ కాంగ్రెస్ పార్టీ ద్వారానే సాధ్యమని ఈ సభాముఖంగా తెలియజేశారు.
రాష్ట్ర ప్రజలకు, పత్రికా విలేకరులకు, అధికారులకు, ప్రజాప్రతినిధులకు, రైతులకు అందరికీ పేరు పేరున మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మా కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తే కాబోయే ప్రధాని రాహుల్ గాంధీ గారు ఆంధ్రప్రదేశ్కి 10 సంవత్సరాల వరకు ప్రత్యేక హోదా ఇస్తానని హామీ ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ద్వారానే ప్రత్యేక హోదా సాధ్యము. ఏ ఇతర పార్టీలు ప్రత్యేక హోదా తేవడానికి సాధ్యం కాదు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు దివంగత ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు, దివంగత మన్మోహన్ సింగ్ భారత ప్రధానిగా ఉన్నప్పుడు మన దేశానికి రైతు రుణాలు మాఫీ చేసిన ఘనత మా కాంగ్రెస్ పార్టీకి దక్కుతుంది. ఎందుకంటే వాళ్ళకి తెలుసు, కాంగ్రెస్ పార్టీ రైతులు బాగుంటేనే దేశం బాగుంటుందని కాంగ్రెస్ పార్టీకి మాత్రమే తెలుసు. అందువలన కాంగ్రెస్ పార్టీ ద్వారా అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు పెన్షన్ కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వమే శాంక్షన్ చేయడం జరిగింది. దళిత ముఖ్యమంత్రి వర్యులు మన రాయలసీమ బిడ్డ డాక్టర్ నీలం ఇది దామోదర్ సంజీవయ్య గారు దళిత ముఖ్యమంత్రి వర్యులు ప్రవేశపెట్టిన ఘనత, పింఛన్ ప్రవేశపెట్టిన ఘనత మా కాంగ్రెస్ పార్టీకి దక్కుతుంది. అదేవిధంగా పేదల కోసం ఉపాధి హామీ పథకం కూడా తెచ్చింది మా కాంగ్రెస్ ప్రభుత్వమే. అదేవిధంగా ఆరోగ్యశ్రీ కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వమే తెచ్చింది. అనేక సంక్షేమ పథకాలు మా కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారానే సాధ్యము. అందువలన మిత్రులారా, రాబోయే స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి వేయించి గెలిపించాలని మిమ్మల్ని అందరినీ హృదయపూర్వక కోరుచున్నాను. అదేవిధంగా మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. హొళగుంద మండల కన్వీనర్ ఎం అమనుల్లా, కాంగ్రెస్ పార్టీ.